హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? దేవీ నవరాత్రులు ఈరోజు రెండో వారం అండి. అంటే నేనైతే కూడా పూజ మామూలుగా అయితే చేశాను. ఈరోజు ఎందుకో కుంకుమ అర్చన చేపి చేసుకోవాలనిపించింది. అందుకే అమ్మవారికి అయితే కూడా ఇక్కడ కుంకుమ అర్చన అయితే కూడా చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతా. దేవీ నవరాత్రులు ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాయి కదా. మీలో ఎంతమంది ఇలా పూజ చేసుకుంటున్నారు? నేనైతే మామూలు పూజ చేశానండి. కుంకుమ అర్చన అయితే కూడా ఎందుకో మనసు కనిపించింది, చేసుకున్నాను అనమాట. ఈరోజు మంగళవారము. ఈరోజు అమ్మవారి పాటలు కూడా పెట్టుకున్నాను. ఇక్కడైతే కూడా దేవికి గంధం పెట్టి వాటర్ పోసి తర్వాత దాంట్లోకి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసాను. ఫ్లవర్ కూడా పెట్టానండి. ఇదైతే హాల్లో పెట్టాను అనమాట. గడపకైతే ఇక్కడ పసుపు అంతా రాసి వరిపిండితో ముగ్గులన్నీ వేసాను అండి. నిమ్మకాయ అయితే కూడా మంగళవారం శుక్రవారం అయితే కూడా ఇంట్లో కోసి పె ఇంట్లో ఉంటే కూడా కోసి పెడతాను, లేకుంటే లేదు. బాగుంది కదా. శుక్రవారం, మంగళవారం, శనివారం మా గంప గంపంట గడప. వీడియో ఆన్ చేసేందుకు మాటలు ఎలా ఎలాగో పోతాయండి, భయమవుతుంది. ఇక్కడ తులసి కోట దగ్గర అండి, పొద్దున్నే చేసుకున్నాను అనమాట. తులసి కోట దగ్గర దీపం వెలిగించిన తర్వాతనే ఇంట్లో పూజ చేసుకుంటాను అనమాట. ఇల్లంతా ధూపం వేసాను. దోశ పిండి అండి, దోశ వేయాలని మా అబ్బాయి ఇలా పెట్టేసాడు అనమాట. ఈరోజు అమ్మవారికి అయితే కూడా చిత్రాన్నం చేసి పెట్టాను. పిల్లలు దోశ కావాలంటున్నారు, చిత్రాన్నం చేసింది తిన్నారు, అయినా దోశ కావాలంటున్నారు. ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి నైట్ నానబెట్టానండి. జీలకర్ర, సోంపు, ధనియాలు నైట్ నానబెట్టి పొద్దున్న ఉడకబెట్టాను అనమాట. మా పెద్ద అబ్బాయి తాగాడు, నేను ఇప్పుడు తాగాలి, పూజ అయిపోయింది. తర్వాత నాకైతే బాడీ చాలా వీక్గా ఉందన్నమాట. ఎందుకో ఏమో తెలియదు. అందుకే ఇలా గుమ్మడి విత్తనాలు, తర్వాత పిస్తా, జీడిపప్పు, బాదం అండి అన్నీ నానబెట్టాను అనమాట. ఇవన్నీ మిక్సీకి వేసుకొని జ్యూస్లో తాగామని అన్నాను. బాడీ ఏమో చాలా వీక్గా ఉంది, కొంచెం పని చేసేసరికి ఇవి మనిషికి చాలా నీరసం అనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా జ్యూస్ చేసుకొని తాగుదామని నైట్ నానబెట్టేసాను. ఫస్ట్ ఈ వాటర్ అయితే తాగేస్తానండి. ధనియాలు, సోంపు, జీలకర్ర నైట్ నానబెట్టినాను. పొద్దున ఉడకబెట్టి మా అబ్బాయి బ్రష్ చేస్తానంటే మా పెద్ద అబ్బాయికి ఇచ్చాను. మా చిన్న అబ్బాయి తాగలేదు. మా అబ్బాయి దోశ దోశ అంటుంటే ఇంకా దోశగానే ఇస్తున్నానండి. ఇక్కడైతే నా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. జ్యూస్ తాగాలి. టేస్ట్ అయితే బాగుందండి. నేనైతే కూడా ఏం వేయలేదు దీంట్లోకి స్వీటు. దోశ రెడీ అయిపోయిందండి.
అట్లా కాదబ్బా, అట్లా కాదు నేను చెప్పేది.
ఆనియన్ టమాటా పచ్చడి అయితే చేసాను, పోపు అయితే పెట్టలేదు.
మా చెల్లికైనా నువ్వైనా కానీ ఎవరికైనా మధ్యలో ఎవరికైనా చెప్పి
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మా చిన్న అబ్బాయి తీసుకుంటున్నాడు. అయి చెప్పు నాన్న చిల్లు.
Hello.
నేను లోపల కావాలి నాకు.
Hello hi.
Hi.
Okay, bye bye friends.
చూద్దామని కాదు, మా చెల్లికైనా చెప్పు నా గురించి.